ఇక డీటెయిల్స్ చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో కొత్తపేట మండలం పలివెల గ్రామంలో శుక్రవారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రజాదర్బార్ నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను ఎమ్మెల్యేకు నేరుగా వినిపించారు. ఈ కార్యక్రమంలో మొత్తం మూడు వందల ఎనభై ఐదు వినతులు అందాయి. వినతులను స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే పలు సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపించారు. మిగిలిన అర్జీలను సంబంధిత శాఖల అధికారులకు అప్పగించి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. పలివెల గ్రామానికి జూనియర్ లైన్మ్యాన్ నియామకం చేయాలని గ్రామస్తులు వినతి పెట్టగా ఉన్నతాధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గ్రామాల్లో రహదారులు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టాలని పలువురు అర్జీలు సమర్పించారు. అలాగే కాలువల్లో సెప్టిక్ ట్యాంకుల వ్యర్థాలు కలిపివేయడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేయగా అటువంటి చర్యలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజల వద్దకే వెళ్లి ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
సప్లై ఉంది.
అంటే లేదు సార్, రైతులు ఎక్కువ మంది వచ్చారు.
ఎందుకు లేదు ఇక్కడ? మీరు ఆర్ఎస్కేలో కానీ సొసైటీలో కానీ నిల్వ ఉండాలి కదా మీ దగ్గర. ఎవరు మేడం మరి స్టాక్ కూడా యూరియా లేదని వస్తున్నారు.
నాకు పద్దెనిమిది ఎకరాలు ఉందండి. ఒక బత్తా కూడా ఇవ్వలేదండి.
పద్దెనిమిది ఎకరాలు వ్యవసాయం, ఎన్ని బస్తాలు ఇస్తున్నారు?
ఒక బత్తా కూడా ఇవ్వలేదండి.
అరవై ఆరున్నర ప్రైస్. ఎన్ని కావాలంటే అన్ని అందరికీ సప్లై చేయాలి. ఎక్కడా లేదని ఇబ్బంది లేదు. మీకు లేకపోతే ఎంత కావాలంటే అంత సరఫరా చేస్తాం. అంటే యూరియా తక్కువ వాడుకోమని మాత్రం చెప్తున్నాం, కానీ మీకు కావాల్సినంత ఇస్తారు. ఓకే అమ్మా.
ఆవిడ ఇప్పించండి, ఆవిడ ఇప్పించండి, కృష్ణ గారు ఆవిడ ఇప్పించండి.
ఇంటికి కట్టుకెళ్ళు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరు పంపారు? నాగువా? ఫోన్ చేయడం మరి నాగు ఇంటికి పట్టుకెళ్ళు. అలాగే డెత్ సర్టిఫికేట్ ఉందా?
కంటంజేటి శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. చింతపల్లి కృష్ణ గారిని మాజీ సర్పంచ్
సరే సరే అమ్మా. ఇంకా స్టాప్లర్ తెమ్మను.
కోరుచున్నాం.
అలా రండి, ఇలాగ పెట్టారు.
పన్నెండైనా ఒంటి గంట ఉంటారు, కంగారు అందరూ లైన్ లో సహకరించాలి. కొంచెం దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా తొందర.
సరే అమ్మా, మన వాళ్ళు గైడ్ చేస్తారు. సార్ బాలుగారు కొంచెం ఎంకరేజ్ చేయడం మనకి. అంటే ఆయన చెప్పాడు కంపరం, ఆయన పెద్దనే కానీ ఢిల్లీ ఢిల్లీ వెళ్తే పడలేదు. రెండు హ్యాండ్స్ బెంగళూరు కానీ లేదంటే
ఉండు,
ఏదైనా ఏ బస్సు అయితే మనం చేయగలం తప్ప కాదు. ఎయిమ్స్ మంగళగిరికి వెళ్ళారా? రెండు ఒకటే, అన్నీ ఒకటే. ఢిల్లీ అని ఎవరు చెప్పారు మీకు? కార్డుకి సంబంధించి అయితే సచివాలయంలో మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే నాకు ఇవ్వండి, పర్వాలేదు. కానీ ఇక నుంచి నా మేము ఈ ప్రజా దర్బార్కి వేరే అక్కర్లేదు. రేషన్ కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇళ్ల స్థలం కానీ, ఇల్లు కానీ మీరు సచివాలయంలో పెట్టుకోవచ్చు. దానికి.